హలో అండి అందరికీ, welcome back to Srimanju Collections. Srimanju కలెక్షన్స్లో ఈరోజు ఫస్ట్ టైం జ్యువెలరీ వీడియో చూపిస్తున్నాను. జ్యువెలరీ వీడియో అండి. జ్యువెలరీ వీడియోలో నేను ఈ రోజంతా ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు ఎంత బాగున్నాయో చూడండి. ఫస్ట్ టైం కదా చూడండి. ఇయర్ రింగ్స్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, ప్రైస్ మాత్రం నేను రివీల్ చేయట్లేదండి. ఇవి ప్రైస్ రివీల్ చేయడానికి ఏమి లేదు, జస్ట్ మీకు చూపిస్తే ఒక ఐడియా ఉంటుందని ఇదితో నేను చూపిస్తున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవి కనుక కావాలంటే మీరు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine one seven zero two eight nine. Okay, no return, no exchange, no bargain, no cash on delivery, only online payment అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఈ ఇయర్ రింగ్స్ కావాలంటే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నేను ఇంతసేపు చూపించడానికి కారణం మీరు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తారని. మీకు ఏ పేరు నచ్చినా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్, ఆర్డర్ డీటెయిల్స్ చెప్తాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine one seven zero two eight nine. Okay, prices మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మీకు అన్నీ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలంటే వెంటనే శ్రీమంజు కలెక్షన్స్లో టోటల్ కలెక్షన్ ఏంటో చూడండి. మీకు నచ్చిన కలెక్షన్ని మీరు ఆర్డర్ చేసుకోండి. నా WhatsApp number eight nine one nine one seven zero two eight nine. Okay, చూడండి ఎంత బాగున్నాయి కదా బ్యూటిఫుల్ బూటీస్. స్క్రీన్ షాట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్కు వెంటనే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine one seven zero two eight nine. Okay, చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బ్యూటిఫుల్ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ చూసాం కదా. ఈ కలెక్షన్లో మీకు ఏ పీస్ నచ్చినా, నేను ఫైవ్ పీస్ చూపించాను, ఏ పీస్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine one seven zero two eight nine. ఒక్కసారి ఆర్డర్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాన్సిలేషన్ ఉండదండి. No return, no exchange, no bargain, no cash on delivery, only online payment, Google Pay, PhonePe. ఓకేనా? శ్రీమంజు కలెక్షన్స్లో ఆర్డర్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. డైలీ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఇలాగే వస్తుంది. ఓకే, ఇక ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.